హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మనకి వర్షాకాలంలో వేడివేడి మిర్చీ బజ్జీ తినాలనిపిస్తూ ఉంటుంది కదండి. అందుకే నేను ఇప్పుడు వేడివేడి మిర్చీ బజ్జీ తయారు చేయాలనుకుంటున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు, తయారు చేసే విధానం చూద్దాము. ముందుగా బజ్జీకి కావాల్సిన మిరపకాయల్ని మనం తీసుకొచ్చి వాటిని కొద్దిగా సాల్ట్ వేసి వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టాలి. ఎందుకంటే పెస్టిసైడ్స్ ఇవన్నీ ఉంటాయి కదండి, దాని గురించి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన తర్వాత కాయకాయకి ఇలా ఈ చూపించిన విధంగా కడుక్కోవాలన్నమాట. వీడియోలో చూపించిన విధంగా కడుక్కున్న తర్వాత ఒక గిన్నెలోకి కొన్ని వాటర్ తీసుకుని ఈ కాయలు అందులో వేసేసి కొంచెం మరిగించాలన్నమాట. కాయల్ని మరిగిస్తే ఏమవుతుందంటే కారం అనేది కొంచెం తగ్గుతుంది, ఘాట్ అనేది. సో నేను ఇక్కడ మూత పెట్టేసి హై స్పీడ్ ఫ్లేమ్లో ఇక్కడ నేను ఉడకబెడుతున్నాను. ఇదిగో ప్లేట్ తీసేటప్పటికి ఇలా వచ్చింది. నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని బజ్జీలో అంటే మిరపకాయలో స్టఫ్ ఉంటుంది కదండి, స్టఫ్ చేస్తాం కదా, ఆ మసాలాని ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికోసం ఒక టేబుల్ స్పూన్ వాము, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్న్నర స్పూను ధనియాలు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని నేను దాన్ని మిక్సీ పట్టిస్తున్నాను. అది మెత్తగా పొడి కింద అయిపోయిన తర్వాత ఈ లోపల మనం ఏం చేయాలంటే ఆ స్టవ్ ఆఫ్ చేస్తాం కదా, ఆ మిరపకాయల్ని పక్కన పెట్టేసి ఆ వేడి వాటర్ తీసేసి ఫ్రెష్ వాటర్ పోసి మళ్ళీ ఆ మిరపకాయలని అందులోంచి తీసేసి అలా పక్కన ఆరబెడతామన్నమాట. ఆరబెట్టిన దాన్ని ఏం చేస్తామంటే, ఇదిగోండి నేను స్టఫ్ని ఇలా మిర్చి బజ్జీని ఇలా వరుసగా పెట్టుకుని దాన్ని నిలువుగా ఘాటు పెట్టాలన్నమాట. ఘాటు పెట్టిన తర్వాత ఆ స్టఫ్ని అందులో ఇలాగా ఫిల్ చేయాలన్నమాట. ఇలా ఫిల్ చేసి నేను ఇంకా అన్నీ కూడా ఇలాగా రెడీ చేసి పెట్టుకున్నాను ఈ ప్లేట్లో చూపించిన విధంగా ఇలా రెడీ పెట్టుకున్నాను నేను. తర్వాత మనం డీప్ ఫ్రై చేయడానికి బజ్జీల్ని ఆయిల్ స్టవ్ మీద పెట్టుకుని స్లో సిమ్లో పెడుతూ ఉంటే స్లోగా హీట్ అవుతూ ఉంటుంది. మనం ఈ లోపల పిండి ఉంటుంది కదా, ఆ పిండిని కలుపుకుందామండి. ముందుగా శనగపిండి ఒక 2 అంటే బజ్జీలు అన్నిటికీ సరిపోయేలాగా నేను ఒక 2 కప్పులు పిండి తీసుకున్నాను. అందులో ఒక 2 స్పూన్ల వరిపిండి అంటే బియ్య పిండి కూడా వేసుకుంటున్నాను, అంటే లైట్గా క్రిస్పీగా వస్తుందని చెప్పి. తర్వాత అందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను సరిపడగా, అంటే ఒక టేబుల్ స్పూన్ కూడా కదా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అట్లా వేస్తున్నాను. కొద్దిగా కారం, ఆ తర్వాత వాము ఉంటుంది కదండి, వాముని మనం కిళ్ళి వేసుకుంటారు చూడండి చేతిలో నలిపి, అలా ఆ టైప్లో ఆ వాముని చేతిలో వేసుకుని దాన్ని నలిపి మళ్ళీ అందులో వేయాలన్నమాట. ఇక్కడ నాకు చూపించడానికి అవ్వలేదు, ఎందుకంటే వీడియో ఒక చేతితో వీడియో తీసి ఒక చేతితో చేయడం వల్ల నేను ఇది నలిపిన తర్వాత అనమాట అందులో వేసేసుకుని అవన్నీ కూడా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఆ మిక్చర్ని ఎక్కడ ఉండలు గడ్డలు లేకుండా శుభ్రంగా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా. తర్వాత ఇందులో కొన్ని వాటర్ వేసుకుని సరిపడగా కలుపుకుంటూ వెళ్ళాలి. అయితే కన్సిస్టెన్సీ మనకి మరీ ఎక్కువ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా ఉండేలాగా కన్సిస్టెన్సీ వచ్చేలాగా, ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా నేను వాటర్ వేసి కలుపుకున్నాను. అందులో కూడా ఉండలు గట్టి ఏమీ లేకుండా శుభ్రంగా మొత్తం అంతా కలిపేసుకున్నాను. తర్వాత కలిపేసుకున్నాక అయితే నేను కొద్దిగా ఏంటిది సోడా, వంట సోడా కూడా యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే కొంచెం అరుగుదల కూడా బాగుంటుంది, ప్లస్ కొంచెం పఫీగా కూడా వస్తాయన్నమాట. ఇదిగోండి ఇలాగా మొత్తం అంతా కలిపేసిన తర్వాత ఇదిగోండి పైనుంచి కన్సిస్టెన్సీ. తర్వాత మనం ఏవైతే మిరపకాయలు రెడీ చేసుకున్నామో వాటిని నేను స్టవ్ దగ్గర రెడీ పెట్టేసుకున్నానండి. ఆ మిరపకాయని ఇందులో మొత్తం వేసుకుంటున్నాను. ఒక మూడు మొత్తం డిప్ చేసి మొత్తం పిండి అంతా కూడా దానికి అంటుకునేలాగా పట్టుకుని అప్పుడు మనం ఇక్కడ కడాయిలో వేసుకోవాలండి. ఈ విధంగా మిగతా వాటన్నిటినీ కూడా నేను ఇందులో వేసి వేయించుకుంటున్నాను. ఇలా వేసినవన్నీ కూడా సరిపడగా మరి ఎక్కువ వేగిపోకుండా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని తీసేసుకోవాలి. ఇలా నేను తీసుకుని ఒక ప్లేట్లో వేసుకున్నాను. నెక్స్ట్ ఏముందంటే అవన్నీ కూడా ఒక ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమే. అయితే వీటికి కాంబినేషన్ ఉల్లిపాయలు నిమ్మరసం వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. నాకైతే టేస్ట్ చాలా బాగా వచ్చింది. తింటే కంటిలోంచి నీళ్ళు వచ్చేసినాయండి, ఎందుకంటే మిరపకాయలు అంత ఘాటుగా ఉన్నాయి. Thank you for watching. And మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఫర్ మోర్ అప్డేట్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.